వందల్లో పెట్టుబడి పెడితే వేలల్లో లాభాలు, వేలల్లో పెడితే లక్షల్లో లాభాలంటూ అమాయక జనాల్ని బురిడి కొట్టిస్తున్నాయి కొన్ని బోగస్ కంపెనీలు. డబ్బులు ఆశ చూపడంతో అమాయక జనాలు ఉచ్చులో పడి మోసపోతున్నారు. ఇన్ని రోజులు పట్టణాల్లో ఉండే ఈ సంస్కృతి రాను రాను గ్రామాల్లోనూ వచ్చి చేరింది. ఒకరిని చూసి మరొకరు పెట్టుబడులు పెట్టి జేబులు ఖాళీ చేసుకుంటున్నారు.
మెదక్ జిల్లాని కాంతార్ అనే బోగస్ సంస్థ కుదిపేసింది. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబాలను నట్టేట ముంచింది. ఒకసారి సొమ్ము డిపాజిట్ చేస్తే ఏడాది పాటు రోజువారీగా డబ్బులు చెల్లిస్తామని ఆశ చూపించి బురుడీ కొట్టించింది. ఇది నమ్మిన జనాలు అప్పులు చేసి ఆభరణాలు తాకట్టు పెట్టి డబ్బులు చెల్లించి దారుణంగా మోసపోయారు. కాంతార్ అనే సంస్థ వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో కొందరి నెంబర్లను తీసుకుని ఐదు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసింది. ఒక్కో గ్రూప్లో ఐదు వందలకు పైగానే సభ్యులున్నారు. అందులో ఆరు వేల రూపాయలు చెల్లిస్తే రోజుకు రెండు వందల రూపాయల చొప్పున ఏడాది పాటు చెల్లిస్తామని ఆశ పెట్టారు. కొందరు నగదు పెట్టుబడి పెట్టడంతో వారికి డబ్బులిచ్చారు. ఆ స్క్రీన్ షాట్లను వాట్సాప్ గ్రూప్లో వైరల్ చేయడంతో ఇంకొంతమంది జనాలు కూడా డబ్బులు డిపాజిట్ చేయడం మొదలుపెట్టారు. ఒక్కసారి ఆరు వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఏడాదికి డెబ్బై రెండు వేల రూపాయలు వస్తున్నాయని జనాలు వరుసగా ఆ యాప్లో డిపాజిట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇలా జిల్లాలో ఈ బోగస్ సంస్థ పేరుతో ఐదు వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేశారు. అన్ని గ్రూపుల్లో కలిపి దాదాపు రెండు వేల మంది వరకు సభ్యులు ఉన్నట్లు తెలుస్తోంది. వీరందరి నుంచి ఐదు కోట్ల వరకు వసూలు చేసినట్లు తెలుస్తోంది. మెల్లమెల్లగా ఎవరికీ డబ్బులు రోజువారీగా రాకపోవడంతో అనుమానం వచ్చిన జనాలు ఆ గ్రూప్ అడ్మిన్లను నిలదీయగా తమకు ఏమీ తెలియదని చెప్పడంతో బాధితులు లబోదిబోమంటున్నారు.
ప్లాన్ చేయమని చెప్పింది పిల్లలకు. వాళ్ళు చేస్తాం చేస్తామని వాళ్ళు అన్నారు. సరే చేసుకోండి మరి అని అయితే నేను కడాలు పెట్టి మా మన్మరాలు ఇచ్చింది. ఇక తర్వాత పటగొలుసులు పెట్టి నేను ఇచ్చిన. ఇక మొత్తం చేసిన తెల్లారి శనివారం చేసి ఆదివారం బంద్. ఇక సంవత్సరం దాకా రోజు రెండు వందల కాడికి వస్తాయి, మీరు ఒక్కసారి ఆరు వేలు కట్టుర్రి, సంవత్సరం దాకా రోజు రెండు వందల కాడికి వస్తాయి అని చెప్పింది.
ఈ కాంతర్ బోగస్ సంస్థ బాధితుల్లో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. భర్త లేని తనకు రోజు రెండు వందల రూపాయలు వస్తే ఆసరాగా ఉంటుందని ఓ మహిళ ఆశపడింది. తన చెవిలో ఉన్న బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టి ఆరు వేల రూపాయలు కట్టింది. తీరా రూపాయి కూడా రాకపోవడంతో ఇప్పుడు ఆ మహిళ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది.
ఇరవై రోజుల క్రితం మా మండల పరిధిలో కాంతారా అనే యాప్లో చాలామంది డబ్బులు పెట్టి మోసపోయినట్టు మాకు సమాచారం వచ్చింది. అయితే ఈ కాంతారా యాప్ అనేది యూకేకి సంబంధించిన వాళ్ళు దీన్ని ఆపరేట్ చేస్తారు. దానికి సంబంధించింది ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉన్నది. అందులో కనీసం ఒక ఐదు వందల ఆరు మెంబర్సు అంటే గ్రూప్ సభ్యులుగా ఉన్నారు. ఇట్టి విషయం పైన మేము వెరిఫై అయ్యాగా మా కౌడిపల్లి మండలం నుండి ఒక పది మంది వరకు ఉన్నారు.
ఈ స్కామ్పై పోలీసులు కూడా ఫిర్యాదు చేసేందుకు బాధితులు వెనకడుగు వేస్తున్నారు. ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. యూకే కేంద్రంగా ఈ దందా జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ స్కామ్లో ఒక్క మెదక్ జిల్లాలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా బాధితులు ఉన్నట్లు చెబుతున్నారు పోలీసులు.
యూకేకి సంబంధించిన ఈ యొక్క సంస్థల ఇక్కడ పబ్లిక్కి ఆశ చూపెట్టి ముఖ్యంగా మహిళలకు ఆశ చూపెడుతున్నారు. నెలకు ఆరు వేలు ఆరు వేలు ఒక్కసారి కడితే ప్రతి నెల ఆరు వేలు ఇస్తా అని చెప్పేసి పన్నెండు నెలలు మొత్తం. ఈ నెలకు ఆరు వేలు పన్నెండు నెలలు ఎట్లా వస్తాయండి? ఏ విధంగా వస్తాయి? ఈ ఈజీ మనీని జనాలు ఎవరు నమ్మొద్దు.
ఈజీ మనీకి అలవాటు పడి అమాయక ప్రజలు ఇలాంటి మోసాలకు గురవుతున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇటువంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. పోలీస్ యంత్రాంగం సోషల్ మీడియా ద్వారా హెచ్చరికలు చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఊరు పేరు లేని బోగస్ సంస్థల ఉచ్చులో పడకుండా ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చివరగా డబ్బులు ఊరికే రావు అనే విషయం గుర్తుంచుకోవాలి.